Telangana వ్యాప్తంగా నేడు భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ తెలిపింది. జనగామ, మహబూబ్ నగర్, మెదక్, నల్గొండ, నాగర్ కర్నూలు, నారాయణపేట, సిద్దిపేట, వనపర్తి జిల్లాల్లో వర్షం పడుతుందని పేర్కొంది. అలాగే రంగారెడ్డి, సంగారెడ్డి, వికారాబాద్, భువనగిరి జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురుస్తుందని పేర్కొంది. ఖమ్మం, ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్ జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది.
ఇగో వర్షం ఫుల్ పడుతుంది ఇంకా. ఇక్కడ ఆగినాం.
తెలంగాణ వ్యాప్తంగా నేడు భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ తెలిపింది. జనగామ, మహబూబ్ నగర్, మెదక్, నల్గొండ, నాగర్ కర్నూలు, నారాయణపేట, సిద్దిపేట, వనపర్తి జిల్లాల్లో వర్షం పడుతుందని పేర్కొంది. అలాగే రంగారెడ్డి, సంగారెడ్డి, వికారాబాద్, భువనగిరిలో జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురుస్తుందని పేర్కొంది. ఖమ్మం, ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్ జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది.
అరే బండి వదిలేరా బాబు.
हाँ, रुको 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 यार, रुको रुको भाई।
ఫోన్ వద్దే, ఫోన్ వద్దే. అరే బండి వదిలేరా బాబు.
हाँ, रुको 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 यार, रुको रुको भाई।
ఫోన్ వద్దే, ఫోన్ వద్దే.
హైదరాబాద్ మహానగరాన్ని వర్షం ముంచెత్తింది. తెల్లవారుజాము నుంచి నాన్ స్టాప్ గా వర్షం పడుతుంది. ఉదయం 4:30 నుంచే నగర వ్యాప్తంగా వర్షం కురుస్తుంది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షంతో ప్రధాన మార్గాలు, జల కాలనీలు జలమయమయ్యాయి. దిల్సుఖ్ నగర్, కొత్తపేట, సరూర్ నగర్, ఎల్పీ నగర్, నాగోల్, అల్కాపూర్ ప్రాంతాల్లో భారీ వర్షం పడుతుంది. అమీర్పేట్, జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, ఖైరతాబాద్, నాంపల్లి, బషీర్బాగ్, హిమాయత్ నగర్, అబిడ్స్, నాంపల్లి, కుత్బుల్లాపూర్, బాలానగర్, గాజుల రామారం, జగద్గిరిగుట్ట, బషీరాబాద్ పల్లి, సూరారం, సుచిత్ర, గుండ్లపోచంపల్లి, పేట్ బషీరాబాద్, జీడిమెట్లలో కుండపోత వర్షం కురిసింది. వనస్థలిపురం, బిఎన్ రెడ్డి నగర్, హయత్ నగర్, పెద్దంబర్పేట్, అబ్దుల్లాపూర్ మెట్ ప్రాంతాల్లో రహదారులు చెరువులను తలపిస్తున్నాయి. కొన్ని ప్రాంతాల్లో మోకాళ్ళ లోతు వరకు నీరు చేరింది.
ఫోన్ వద్దే, ఫోన్ వద్దే.
हाँ
అరే బండి వదిలేరా బాబు.
हाँ, रुको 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 यार, रुको रुको भाई।
ముషీరాబాద్ పరిధిలోని లోతట్టు ప్రాంతాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రామ్నగర్, పార్సీగుట్ట, బౌద్ధనగర్, గంగపుత్ర కాలనీల్లోకి భారీగా వరద నీరు చేరింది. వర్షపు నీటిలో గుర్తు తెలియని వ్యక్తి కొట్టుకుపోయినట్టు స్థానికులు తెలిపారు. కొన్ని చోట్ల కార్లు కొట్టుకుపోయాయి. లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయం కావడంతో అప్రమత్తంగా ఉండాలని జీహెచ్ఎంసీ అధికారులు తెలిపారు. అవసరమైతే తప్ప బయటకు రావద్దని సూచించారు. మరోవైపు వాతావరణ శాఖ హైదరాబాద్కు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. పలుచోట్ల జీహెచ్ఎంసీ, డీఆర్ఎఫ్ సిబ్బంది సహాయక చర్యలు చేపట్టారు. హైదరాబాద్లో కురుస్తున్న కుండపోత వర్షం నేపథ్యంలో ప్రభుత్వం అలర్ట్ అయింది. భారీ వర్షాలతో హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలో స్కూళ్లకు హాలిడే ప్రకటించారు విద్యాశాఖ అధికారులు. వర్షాల ఎఫెక్ట్తో సెలవులు ఇవ్వాలని డీఈఓ, ఎంఈఓలకు ఆదేశాలు జారీ చేశారు.
అరే బండి వదిలేరా బాబు.
हाँ, रुको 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 यार, रुको रुको भाई।
ఫోన్ వద్దే, ఫోన్ వద్దే. అరే బండి వదిలేరా బాబు.